హాయ్, నమస్తే, welcome to ManamTV. ఏదైతే కింగ్ ఫిషర్ బీర్లు ఉన్నాయో మద్యం ప్రియులకు అతి ప్రీతిపాత్రమైన beer. ఈ బీర్లు అంటే చాలు మద్యం ప్రియులు ఎగబడి తాగే పరిస్థితి అయితే ఉంది. మద్యం తాగాలంటే బీర్లలో ప్రధానంగా చెప్పే పేరు కింగ్ ఫిషర్. అటువంటి కింగ్ ఫిషర్ beer ఇటీవల తెలంగాణ ప్రభుత్వం పాత బకాయిలు చెల్లించలేదంటూ కూడా ఉత్పత్తులు నిలిపివేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే తెలంగాణ ప్రభుత్వం వైఖరికి వేరే కొత్త కంపెనీలకు ఆహ్వానం పలకడంతో ప్రభుత్వ వైఖరికి యూబీ బీర్లు అయితే యూబీ సంస్థ ఏదైతే యునైటెడ్ బేవరేజ్ సంస్థకు సంబంధించిన కింగ్ ఫిషర్ కంపెనీ అయితే మరొకసారి మరొక మెట్టు దిగిందనే చెప్పాలి. మరొక మెట్టు దిగి మరలా తిరిగి ఉత్పత్తులు ప్రారంభించిందని తెలుస్తోంది. అయితే మద్యం ప్రియులకి ఇది శుభవార్తగానే చెప్పాలి. ఎందుకంటే మద్యం బీర్లు కేవలం బీర్లలో అత్యంతంగా ఇష్టపడే బీర్లు అయితే కింగ్ ఫిషర్ అని చెప్పాలి. కింగ్ ఫిషర్ అంటేనే బీర్లు, బీర్లు అంటే కింగ్ ఫిషర్ అనే పేర్లు ప్రధానంగా మనకి అన్ని చోట్ల వినిపించే పరిస్థితి అయితే ఉంది. అది కాదని ఇటీవల కింగ్ ఫిషర్ బీర్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆరు శాతం పెంచినా సరే గత ప్రభుత్వం ఉత్పత్తులు కానీ అదేవిధంగా ప్రతి రెండు సంవత్సరాలకు పెంచాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఉత్పత్తులు కానీ, రవాణా కానీ, ముడి సరుకులు కానీ, రవాణాకు కానీ, ఉద్యోగులకు కానీ అత్యధికంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఖర్చు ఎక్కువగా ఉంది. మరొకసారి పాత బకాయి చెల్లించడంతో పాటు బీర్లు రేట్లు కూడా పెంచాలి అంటూ తెలంగాణ ప్రభుత్వానికి ఇటీవల విన్నపం అయితే జారీ చేశారు. వారు వారు ఇరవై శాతం ఆల్రెడీ బీర్లు ఇరవై రోజులకి సరిపడా కింగ్ఫిషర్ బీర్లు ఉండడంతో దానికైతే తలగ్గలేదు. పాత బాకీ విడతల వారీగా చెల్లిస్తాము కానీ ఎట్టి పరిస్థితుల్లో రేటు పెంచే పరిస్థితి లేదు, దానికి అధికారులు ఎటువంటి తలొగ్గాల్సిన పని లేదంటూ కూడా ఇటీవల సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏదైతే ఎక్స్చేంజ్ శాఖ మినిస్టర్ ఉన్నారో జూపల్లి కృష్ణారావు గారు కూడా ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులకు ఆదేశించారు. అయితే దాంతో కొత్త బీర్లకు ఆహ్వానం పలకండి, నెల రోజుల్లోనే తెలంగాణలో కొత్త బీర్ల ఉత్పత్తి ప్రారంభించండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు కింగ్ఫిషర్ బీర్లు దిగొచ్చిందనే చెప్పాలి యాజమాన్యం. కింగ్ఫిషర్ యాజమాన్యంకి ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై పర్సెంట్ వాటా ఉన్నది. డెబ్బై పర్సెంట్ వాటా కొత్త కంపెనీలకు వెళ్ళిపోతుందన్న భయంతో కింగ్ఫిషర్ ఒక మెట్టు దిగి తలగ్గి తెలంగాణ ప్రభుత్వానికి పాత రేట్లకి కూడా కింగ్ఫిషర్ బీర్లు సప్లై చేయడానికి మరలా పునఃప్రారంభించిందనే చెప్పాలి. అయితే ప్రతి రెండు సంవత్సరాలకి ఎక్సైజ్ డిపార్ట్మెంటు సంబంధించిన మద్యం సీసాలు, మద్యం మద్యం అమ్మకాల్లో ఖచ్చితంగా పెరుగుదల అయితే ఉంటుంది. అయితే ఇటీవల ఈ మద్యం ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం త్రిసభ్య కమిటీని అయితే ఏర్పాటు చేసింది. దానిలో ప్రధానంగా ఎవరైతే రిటైర్డ్ న్యాయమూర్తి, రిటైర్డ్ ఐఏఎస్, అదేవిధంగా రిటైర్డ్ చార్టెడ్ అకౌంట్, ఈ ముగ్గురు కలిసి త్రిసభ్య కమిటీ అయితే ఏర్పాటు చేసింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ జూపల్లి కృష్ణారావు మంత్రి ఆధ్వర్యంలో. అయితే ఈ తెలంగాణ బీసీఎల్ కార్పొరేషన్కి సంబంధించిన ఎవరైతే ఈ త్రిసభ్య కమిటీ ఉన్నారో వారు మొత్తం పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న యాభై ఐదు మద్యం కంపెనీలు పూర్తి స్థాయిలో విచారణ జరిపారు. మొత్తం అన్నీ కూడా తనిఖీలు చేశారు. అదేవిధంగా బీర్లు, మద్యం సీసాలు ఖచ్చితంగా పది నుంచి పదిహేను శాతం పెంచాలంటే కూడా ఇటీవల వారి ఫైనల్గా వారి రిపోర్ట్ అయితే సంబంధిత అధికారులకైతే ఇవ్వడం జరిగిందంటూ కూడా సమాచారం అందుతున్న పరిస్థితి. అయితే సీఎం రేవంత్ రెడ్డి స్విట్జర్లాండ్లో ఉన్నారు కాబట్టి ఆ పర్యటన అనంతరం ఈ నివేదికను రేవంత్ రెడ్డి ముందు ఉంచే పరిస్థితి అయితే ఉంది. అయితే దీంట్లో త్రిసభ్య కమిటీ ప్రధానంగా ఇచ్చే అంశం ఏంటంటే మద్యం సీసాల్లో ఖచ్చితంగా పది నుంచి పదిహేను శాతం పెంచాలి, పదిహేను శాతం పెంచాలి. ఎందుకంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు కూడా పెంచాల్సిన పరిస్థితి అయితే ఉంది. ముడి సరుకులు కానీ రవాణా కానీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా దాన్ని పెంచాల్సిన పరిస్థితి అయితే ఉందంటూ కూడా వారు ప్రధానంగా ఆ నివేదికలో రాయడం జరిగిందంటూ కూడా సమాచారం అందుతుంది. అది ఎలా ఉన్నా సరే ఏదైతే సంబంధించిన ఫేమస్ బీర్లకు సంబంధించిన కింగ్ఫిషర్ కంపెనీ అయితే కనుక షాక్ ఇచ్చిందనే చెప్పాలి. తెలంగాణ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ రేటు పెంచే పరిస్థితి లేదు. పాత బాకీ ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు రెండు వందల రెండు వేల పంతొమ్మిది నాటి నుంచి ఇప్పటిదాకా విడతల వారీగా చెల్లిస్తామే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ తలొగ్గేది లేదంటూ కూడా స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. దాంతో సంబంధించిన యునైటెడ్ బెవరేజ్ సంస్థకు సంబంధించిన కింగ్ఫిషర్ యాజమాన్యం అయితే దిగివచ్చి మరలా తిరిగి తెలంగాణలో ఉత్పత్తి చేయడానికి అయితే ప్రారంభించారు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై శాతం ఆ కింగ్ఫిషర్ కంపెనీ బీరుల్లో కేటాయించడం వల్ల ఆ డెబ్బై శాతం మళ్ళా వాటా ఎక్కడ పోతుందా అంటూ కూడా భయాందోళనతో కొత్త కంపెనీలకు వస్తే తమ వాటాలకు ఇబ్బంది కలుగుతుందని కింగ్ఫిషర్ ప్రధానంగా తలొక్కడానికి కారణం అదిగా చెప్పుకోవచ్చు. దాంతో తెలంగాణ రాష్ట్రం మద్య ప్రియులకు, యువతకు, మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో వారందరూ సాధారణంగా కింగ్ఫిషర్ బీర్ని అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వారందరికీ కూడా ఇది శుభవార్త కాగా మద్యం ఎవరైతే సేవిస్తూ ఉంటారో మద్యం ధరలకు మటుకు ఖచ్చితంగా పది నుంచి పదిహేను శాతం పెరిగే అవకాశం ఉందంటూ కూడా అధికారులు నివేదికలు వెల్లడిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. మద్యం ప్రియులకు షాకు కాగా బీరు ప్రియులకు అయితే కొంత ఊరట లభించిందనే చెప్పాలి. ఎందుకంటే ఇటీవల ఆంధ్ర రాష్ట్రంలో కూడా రకరకాల కంపెనీలు రావడంతో అది ప్రభుత్వంపై తీవ్ర ప్రభావం అయితే పడింది. ప్రధానంగా మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో దాన్ని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బోం బోం beer అంటూ రకరకాల కంపెనీలు, బ్రిటిష్ ఎంపైర్ రకరకాల కంపెనీలు అక్కడ ప్రధానంగా ఆంధ్రాలో ఒక వరవడినైతే క్రియేట్ చేశాయి. దాంతో ప్రభుత్వం అయితే కనుక తీవ్ర స్థాయిలో ఒక టూ పర్సెంట్ అయితే వ్యతిరేకత ప్రధానంగా ఈ మద్యం ప్రియుల వల్లే వచ్చిందని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రాకుండా ఖచ్చితంగా కింగ్ఫిషర్ డెబ్బై శాతం ఉంది కాబట్టి కింగ్ఫిషర్ కొత్త కంపెనీలకు బయట రాష్ట్రాల్లో కొత్త కంపెనీలతో బాగా పోటీతత్వం పెరిగి వ్యాపారం ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంది. దానిని అధిగమిస్తూ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో తన డెబ్బై శాతం వాటాని ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే పరిస్థితి లేదంటూ కూడా వారు నిర్ణయించుకోవడం జరిగిందని సమాచారం అందుతోంది. అదేవిధంగా ఈ ఉత్పత్తులకి చేయడానికి వారు సిద్ధపడినట్టుగా సమాచారం అందుతోంది. ఇది ఒక రకంగా మద్యం ప్రియుల్లో beer ప్రియులకు అయితే ఇది ఒక రకంగా శుభవార్త అయితే, మద్యం ప్రియులకు మటుకు తెలంగాణ ప్రభుత్వం అయితే మరి కొద్ది రోజుల్లో షాక్ ఇస్తుందనే చెప్పాలి.